హాయ్ అండి, ఈరోజు వీడియోలో హ్యాండ్స్ మిడిల్ నుండి జాయింటింగ్ చేసుకుంటే హ్యాండ్ పట్టేసినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందండి. ఒకసారి హ్యాండ్స్ జాయింటింగ్ ఎలా చేయాలో చూడండి. ఇక్కడ షోల్డర్స్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, హ్యాండ్ మిడిల్ పాయింట్ ఇలా రెండు ఒకదానిపైన ఒకటి ఇలా సమానంగా వచ్చేలాగా ఇలా సెట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇలాగా వీడియో ఫుల్ వరకు చూడండి. ఇలా హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో కంపల్సరీ ఇలా హ్యాండ్ మిడిల్ నుండి జాయింటింగ్ అయితే చేయాలి. హ్యాండ్ ఇలా ఇలా కరెక్ట్గా మనకి హ్యాండ్ కరువు బ్లౌజు చంకపోడు రెండు సమానంగా ఇలా సెట్ అయిపోవాలి. హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ తక్కువలు అస్సలు రాకూడదు. జాయింటింగ్ చేసేటప్పుడు రెండు ఒకదానిపైన ఒకటి ఇలా సమానంగా రావాలి. ఫ్రంట్ అయినా సరే బ్యాక్ అయినా సరే హ్యాండ్ కరువు బ్లౌజ్ది రెండు సమానంగా వస్తే చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్ కూడా. ఇలా ఇప్పుడు మళ్ళీ మిడిల్ పాయింట్ నుంచి మళ్ళీ ఇంకొక సైడ్కి ఇలా జాయింటింగ్ చేయాలి. ఇలాగా సైడ్ జాయింట్లు కూడా చూపిస్తాను వీడియోలో, వీడియో ఫుల్ వరకు చూడండి ఒకసారి. ఇలాగ ఇంకొక సైడ్ కూడా ఇలా తిప్పేసి మళ్ళీ మన వైపుకి ఇలా ఫుల్ హ్యాండ్ మొత్తం జాయింటింగ్ చేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్కి కట్ వర్క్ ఇచ్చానండి, వీడియోలో కనిపిస్తుంది కదా. ఈ బ్లౌజ్ ఫినిషింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇలాగా బ్యాక్ చంక రౌండ్, హ్యాండ్ చంక రౌండ్ రెండు ఇలా సమానంగా రావాలి. ఒకటి ఎక్కువ తక్కువ జాయింటింగ్ చేయకూడదు. హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు రెండు ఖర్చు సమానంగా ఉండాలి. ఇలాగా ఈ blouse cut work hand stitching video కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి అవసరమైన వాళ్ళు. క్యాన్వాస్తో అయితే హ్యాండ్ కట్ వర్క్ అనేది ఇచ్చాను. ఒక సైడ్ అయితే అయిపోయింది హ్యాండ్, ఇంకొక సైడ్ కూడా మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయాలి. ఏ బ్లౌజ్కి అయినా సరే హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు రెండు స్టిచ్లు కంపల్సరీ వేయాలి. ఇక్కడ చూసారా, ఫ్రంట్ సైడ్ బ్యాక్ పార్ట్కి అయితే హాఫ్ ఇంచ్ అంత ఖర్చు చాలా తక్కువగా జాయింటింగ్ అయితే చేశాను నేను. అందుకే మళ్ళీ కొంచెం ఎక్స్ట్రాగా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలాగా ఫుల్ కింది సైడ్ ఫోల్డింగ్ రాకుండా ఇలా చేత్తో ఇలా నీట్గా సాఫ్గా అంటూ మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేయాలి. బ్లౌజ్కి హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు మిడిల్ పాయింట్ నుంచి జాయింటింగ్ చేయాలి కంపల్సరీ. రెండు స్టిచ్లు కంపల్సరీ వేయాలి. ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి హ్యాండ్ రెండు సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, కట్ వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. క్యాన్వాస్తో అయితే కట్ వర్క్ అయితే డిజైన్ చేశాను నేను హ్యాండ్కి. ఇలాగా ఇప్పుడు సైడ్ జాయింట్ కూడా ఇట్లా హ్యాండ్ మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా రెండు షోల్డర్స్కి సమానంగా హ్యాండ్ ఇలా ఫోల్డ్ చేయాలి. ఆ తర్వాత ఇలా నడుము లూజ్కి ఫ్రంట్ బ్యాక్ రెండు సమానంగా వచ్చాయా లేదా అని చెక్ చేసుకోవాలి ఒకసారి. నాకైతే సమానంగానే వచ్చాయి. ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తే హ్యాండ్ జాయింటింగ్ దగ్గర క్రాస్గా కొంచెం హాఫ్ ఇంచ్ అంతా ఒక స్టిచ్ అయితే వేయాలి. అక్కడ సెట్ అయిపోతుంది. మనకి సైడ్ జాయింట్లో ఎక్కువ తక్కువ రాకుండా ఎలా చూసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ మళ్ళీ ఫస్ట్ మెథడ్లోనే హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి బ్లౌజ్ షోల్డర్స్ మిడిల్ పాయింట్ నుండి సగం హాఫ్ ఆఫ్ హ్యాండ్ అయితే ఇలా జాయింటింగ్ అయితే చేయాలి. ఏ బ్లౌజ్కైనా సరే హ్యాండ్ ఇలా మధ్యలో నుండి జాయింటింగ్ చేస్తే హ్యాండ్ పట్టేసినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది బ్లౌజ్ కుట్టిన తర్వాత. ఇలాగా మిడిల్ నుండి హ్యాండ్ జాయింటింగ్ చేయాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇలా వన్ సైడ్ అయిపోయింది. మళ్ళీ తిప్పేసుకొని మన వైపుకి మళ్ళీ మిగతా హ్యాండ్ కూడా జాయింటింగ్ చేయాలి. ఇలాగా ఇక్కడ హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు కంపల్సరీ ఉండాలి షోల్డర్ దగ్గర హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు కూడా. ఇలా ఇక్కడ నేను కట్ చేస్తున్న లైనింగు మెయిన్ క్లాత్ కొంచెం మెయిన్ క్లాత్ వచ్చేసి ఎక్కువగా ఉంది, అందుకోసం కట్ చేస్తున్నాను. రెండు సమానంగా కట్ చేసుకుంటే ఖర్చు కూడా సమానంగా ఉంటుంది. ఇలా మరీ దగ్గరగా కుట్టు దగ్గర దాకా కట్ చేయకూడదు, మెయిన్ క్లాత్ పికిలిపోతుంది. కొన్ని కొన్ని క్లాత్లు అయితే పికిలిపోతాయి.
ఏం స్కూల్లో రాసుకుంటున్నావు?
తర్వాత ఇలా మిగతాది కూడా ఇలా ఫుల్గా మొత్తం జాయింటింగ్ చేయాలి.
ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు కుట్టు కొంచెం చిన్న కుట్టు అనేది సెట్ చేసిన తర్వాత హ్యాండ్ జాయింటింగ్ చేయాలి. మరి పెద్ద కుట్టు పెడితే హ్యాండ్ దగ్గర పికిలిపోయినట్టు కనిపిస్తుంది. అందుకోసం కొంచెం చిన్న కుట్టు, మీడియం కుట్టులో అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇలా మళ్ళీ ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. ఇలా కింది సైడు ఫోల్డింగ్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఇలా మళ్ళీ ఒక స్టిచ్ కంపల్సరీ వేయాలి. మీకు అప్పుడప్పుడు ఫ్రంట్ సైడ్ కరువు ఎక్కువగా లోతు హ్యాండ్కి కట్ చేస్తాం కదా, అలాంటప్పుడు ఇలాగ మనకి ఫోల్డింగ్ లాగా వస్తుంది ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్. చూసుకొని ఒకసారి ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇప్పుడు షోల్డర్ నుండి హ్యాండ్ ఇలా మధ్యలోకి స్ట్రైట్గా ఇలా మిడిల్ పాయింట్ నుండి హ్యాండ్ మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ చేయాలి. అయితే కొంచెం షోల్డర్స్ అయితే పెద్దగా వచ్చాయి, అందుకోసమని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసాను నేను. ఇలా హ్యాండ్కి రెండు సమానంగా ఇలా చూసిన తర్వాత సైడ్ జాయింట్లు అయితే చేయాలి. ఇక్కడ చూసాను హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు అయితే ఎలా వచ్చిందో, ఇలా స్ట్రైట్గా సమానంగా రావాలి. ఇలాగా ఇక్కడ వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా ప్లస్ గుర్తు అనేది. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా చూపిస్తాను. నేను సైడ్ జాయింట్లు అయితే ఒక్కొక్క స్టిచ్చే వేసాను. ఇక్కడ ఇంకొక హ్యాండ్ దగ్గర కూడా సేమ్ ఇలా సమానంగా ప్లస్ గుర్తు ఇలా రావాలి. ఇలాగా ఇప్పుడు రెండు హ్యాండ్స్ అయితే చూపించాను కదా ప్లస్ గుర్తు అయితే ఎలా వచ్చిందో. ఇప్పుడు నేను సైడ్ జాయింట్లకి అయితే ఒక్కొక్క స్టిచ్ ఒకటే స్టిచ్ వేసాను. ఇప్పుడు మళ్ళీ ఈ బ్లౌజ్కి అయితే ఇంకా నేనైతే పైపింగ్ కూడా చేస్తాను నెక్ పట్టీకి, అందుకోసమని ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ కాలేదు. ఇలా హ్యాండ్ దగ్గర కర్వ్ అనేది నేను ఇలా స్ట్రైట్గా ఇలా చూస్తున్నాను. ఒకసారి హ్యాండ్కి కట్ వర్క్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్కి లోతు కట్ చేస్తాం కదా హ్యాండ్స్కి, కొంచెం ఫ్రంట్ పార్ట్లో ఇలా కర్వ్ అనేది కొంచెం క్రాస్గా వస్తుంది అప్పుడప్పుడు. అట్లా వచ్చినా సరే ఫిట్టింగ్ మాత్రం ఏమాత్రం మిస్ కాదు, చాలా బాగా వస్తుంది. ఇక్కడ కట్ వర్క్ చూడండి, రెండు హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. నేనైతే కెన్వాస్తో అయితే కట్ వర్క్ చేశాను ఈ హ్యాండ్కి. ఒక్కసారి ఫినిషింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి ఐరన్ చేస్తే చాలా బాగా వస్తుంది. ఇంకా నేను ఐరన్ అయితే చేశాను. ఇప్పుడు సైడ్ జాయింట్లు అండ్ ఫస్ట్ అయితే ఒక్క స్టిచ్ వేసి మాత్రమే ప్లస్ గుర్తు వచ్చిందా లేదా అని ఒకసారి మీకు వీడియోలో చూపించాను. ఇప్పుడైతే మళ్ళీ సైడ్ జాయింట్లు అయితే 4 స్టిచెస్ అయితే వేయాలి కంపల్సరీ. హ్యాండ్ జాయింటింగ్ చేసాం కదా, ఆ ఖర్చు కూడా పై వైపుకి ఉండాలి, ఆపోజిట్ ఇలా. ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ ఇలా స్ట్రైట్గా రావాలి కుట్టు. సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే హ్యాండ్ లూజ్కి, నడుం లూజ్కి, హ్యాండ్ లూజ్కి ఇలా సమానంగా రావాలి స్ట్రైట్గా. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా స్ట్రైట్గా అయితే కుట్టు ఎలా వస్తుందో. ఇలా ఇంకొక సైడ్ కూడా సేమ్ ఈ మెథడ్లోనే ఇలా స్ట్రైట్గా హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు ఇలా పై వైపుకి ఉండాలి. ఇలాగా ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే మెథడ్లో ఇప్పుడు చూడండి స్ట్రైట్గా అయితే ఎలా వచ్చిందో కుట్టు. ఫ్రంట్ కూడా ఇంకొక సైడ్ కూడా సేమ్ మళ్ళీ ఇదే మెథడ్లో సైడ్ జాయింట్లు అనేది చేయాలి. ఫస్ట్ నడుం లూజ్కి ఉక్స్ పట్టి అయినా సరే ఉక్స్ పట్టీకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చంక లూజ్కి, హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేసి 3 మార్కింగ్లను కలిపితే ఇలా డైరెక్ట్గా ఒక స్టిచ్ అనేది వేయాలి స్ట్రైట్గా. స్ట్రైట్గా వస్తుందండి, చాలా బ్లౌజులకైనా సరే స్ట్రైట్గానే వస్తుంది. చాలా తక్కువ మందికి అయితే మనకి నడుం లూజ్కి, ఆర్మ్ లూజ్కి డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్న హ్యాండ్ జాయింట్ చేసిన ఖర్చుల పై వైపుకి వచ్చేలాగా చూడాలి, అప్పుడే ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. ఒక హ్యాండ్ జాయింటింగ్ ఖర్చు ఒకటి పైకి కిందికి ఉండకూడదు, రెండు సమానంగా ఉండాలి. ఇక్కడ సైడ్ కూడా చూడండి స్ట్రైట్గా ఎలా వచ్చిందో కుట్టు. స్టిచ్ అనేది ఇలా రావాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ hand cut work stitching video నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. Thank you for watching.